వాట్సాప్లో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లోకరక్షకుడైన యేసుక్రీస్తు సాటిలేని నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియపరుచుకుంటున్నాను. మీరందరూ క్షేమంగా ఆశీర్వాదంగా ఉన్నారని నమ్ముతున్నాను. మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మిమ్మల్ని దేవుడు అతి అధికంగా దీవించునుగాక. మీకు ఏమైనా ప్రార్థనా అంశాలు ఉంటే కింద కనపడిన నంబరుకి మీరు స్తోత్రం సంప్రదించండి. మీ అన్నింటి కొరకు మేము భారం కలిగి బాధ్యత కలిగి ప్రార్థన చేస్తాము. దేవుడు మళ్ళీ ధారాళంగా దీవించునుగాక. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఈరోజు కూడా ఉదయం ఒక మాట అని యెరెమియావు ఇరవై తొమ్మిది పదమూడు పద్నాలుగు, మీరు నన్ను వెదకిన ఎడలా పూర్ణ మనసుతో నన్ను కురిచి విచారణ చేయనడలా నీవు నన్ను కనుకొందురు, నన్ను నేను కనపరుచుకొందును. ఇదే యెహోవా. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించెదను. నేను మిమ్మల్ని చెరపెట్టి ఏ జనంలోనికి ఏ స్థలంలోనికి నేను మిమ్మల్ని తోసివేస్తానో ఆ జనుల అందరిలో నుండి ఆ స్థలములు అన్నిటి నుండి మిమ్మల్ని సమకూర్చి రప్పించెదను. ఇదే యెహోవా. చాలు. దేవుని జనాంగమా, దేవుడు మిమ్మల్ని చూసి ఎలా అంటున్నారంటే, జాగ్రత్త కలిగి వెదకుడి, వేకువ జామమే వెదకుడి, వెదక తనిన తగిన సమయంలో వెదకుడి అని మిమ్మల్ని చూసి దేవుడు మాట్లాడుచున్నారు. ఈ ఉదయకాలం, ఉదయం ఒక మాట, ఈ ఉదయకాలం దేవుని దయ వలన ఒక మాట మీకేంటంటే, వెదకుడి, వెదకుడి, వెదకుడి. దేని దేన్ని వెదకాలి, ఎలాగ వెదకాలి, ఎప్పుడు వెదకాలి అన్నది మనము చూడబోతున్నాము. My dear brother and sister, ఆయన తగిన సమయంలో యెషయా యాభై ఆరు ఐదులో ఇదిలో చెప్పబడుతుంది. ఎలాగే స్తోత్రం, తగిన సమయంలో వెదకుడి.
దొరకే కాలమందు వెదకుడి. వెదకేవారు ఎన్నడూ సిగ్గుపడలేదు, వెదకేవారు ఎన్నడూ బాధపడలేదు. వెదకుతూనే ఉండండి, దొరికేంత వరకు వెదకుడి, దేవుడు గొప్ప కార్యం చేస్తారు. హల్లెలూయా. మీ జీవితంలో స్తోత్రం ఇప్పటి వరకు వెదకి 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 దొరకలేదని బాధపడుతున్నారా? ఈరోజు కంపల్సరీగా యెహోవా పాదమును పట్టుకొని వెదకుడి, యెహోవా పాదములో ఓ కూర్చొని వెదకుడి, ఓ వెక్కువ జామమే వెదకుడి, దివా రాత్రము వెదకుడి, దొరికేంత వరకు వెదకుడి. దేవుడు గొప్ప కార్యం మీకు చేస్తారు. హల్లెలూయా, ఆమేన్. వెదకి వారు ఎవరు కనిపట్టలేకుండా ఉండలేదు. ఆమేన్. దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వెదకి చూడుడి, విడుదల పొందుకుంటారు. ఓ స్తోత్రం, దేవుడు దర్శనం అవుతారు. ఓ స్తోత్రం, దేవుని కొరకు మీరు స్తోత్రం ఏదైనా ఒక కార్యం చేయడానికి మేలు చేయాలి, దేవుని కొరకు పరిచర్య చేయాలి. దేవుడా నేను నిన్ను వెదకుతున్నాను, మీరు ఎట్లయినా కనపడాలి అని మీ బాధలతో వెదకుతున్నారా? మీరు దేవుడు తప్పకుండా మిమ్మల్ని హల్లెలూయా, మిమ్మల్ని హల్లెలూయా ఆయన మీకు వెల్లటపరుస్తారు, మీరు కనుక్కుంటారు. హల్లెలూయా. గొప్ప దేవుడు మన దేవుడు. స్తోత్రం. మా మినిస్ట్రీలో చూస్తున్నాము, మాకు ఎక్కడెక్కడ నేను వెళుతున్నానో అక్కడెలా నేను చూస్తున్నాను. ఇలాగే బ్రదర్, ఇలాగే దేవుడు నాకు దర్శనమిచ్చారు, ఇలాగే దేవుడు ప్రభు నాతో మాట్లాడారు, ప్రభు నాతో స్తోత్రం స్పష్టంగా ఇలా కార్యం గురించి మాట్లాడారు అని, ఈ రోగమును తీసివేస్తానని, ఈ బాధలు మార్చేస్తాను అని దేవుడు నాతో మాట్లాడారని ఆ హల్లెలూయా సాక్షి చెప్తారండి. మీరు కూడా దైవ జనాంగమా, మీరు కూడా దేవుని సన్నిధిలో వెదకుడి, ఆయన కనుక్కునేంత వరకు వెదకుడి, తప్పకుండా మీరు కనపడతారు, తప్పకుండా మీకు ఆయన తెంపడతారు, తప్పకుండా దేవుడు కార్యం చేస్తారు. అధిక మోకరించి వెదకుడి, కన్నీరుతో వెదకుడి, ఉపవాసం ఉండి వెదకుడి, దివా రాత్రి వెదకుడి, ఓ స్తోత్ర తరచుగా వెదకుడి. ఈ ఉపవాస రెండవ రోజు ఉపవాస రోజులో మీకు మాట ఇస్తున్నాను, ఆయన మీకు హల్లెలూయా, ఆయన మీకు కనపడబోతున్నారు. ఈ మాటల్లో ఓ స్తోత్ర శక్తి ఉన్నది, బలమున్నది. ఆయన వెదక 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 తప్పకుండా ఆయన ఏం చేయబోతున్నారు బ్రదర్ అండ్ సిస్టర్? హల్లెలూయా, మీకు కనపడబోతున్నారు, మీతో మాట్లాడబోతున్నారు, మీకు విడుదల దయచేయబోతున్నారు. దేవుడు స్పష్టంగా మాట్లాడి ఓ స్తోత్రం వెదకి వెదకి ఎంతో మంది కష్టంగా మాట్లాడిన వారు బైబిల్లో సరి, ఈ లోకములో సరి, ఎంతో మంది ఎంతో మందితో దేవుడు ముఖాముఖంగా దేవుడు మాట్లాడారు.
ఎంతో మందితో దేవుడు ముఖముఖంగా మాట్లాడిన దేవుడు మీతో కూడా ముఖముఖంగా మాట్లాడతారు. బైబిల్లో చూడండి, సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం అందులో ఏడు ఎనిమిదిలో చెప్పబడుతుంది, నేను ఆయనతో ఓ స్తోత్రం ముఖాముఖంగా నేను మాట్లాడుతున్నానని మోషే చూసి దేవుడు చెప్తున్నారు. హల్లెలూయా. ఆది కాండం పదిహేడవ అధ్యాయంలో ఆయనతో నేను స్నేహితుడు మాట్లాడినట్లు నేను మాట్లాడుతున్నాను అంటున్నారు. మీతో దేవుడు మాట్లాడబోతున్నారు. మీతో దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నారు. మీ కన్నీరు తొడవబోతున్నారు. వెదకి వెదకి వెదక లేకపోతే ఏమి దొరకదు. వెదక లేకపోతే ఏమి చెయ్యలేము. వెదక లేకపోతే హల్లెలూయా పొందుకోలేమండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుడు మిమ్మల్ని మార్చబోతున్నారు. దేవుడు మిమ్మల్ని బలంగా వాడుకోబోతున్నారు. దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నారు. హల్లెలూయా. దివారాత్రము అయ్యో నేను వెదకుతున్నానే అని బాధపడుతున్నారా? లేకపోతే వెదకుతున్నానే దొరకలేదని బాధపడుతున్నారా? దేవుడు ఈరోజు కోల్పోయిన అంతా మీరు పొందుకున్నట్లు దేవుడు వెదకిన పారి భాగములో మీరు మీకు దేవుడు ఇవ్వబోతున్నారు. ఏ దేని కొరకు వెదకి వెదకి ప్రార్థన చేస్తున్నారో, దేని కొరకు మీరు ఇంత కష్టాలు నిందలు అనుభవిస్తున్నారో, ఇదంతా దేవుడు హల్లెలూయా మీకు హల్లెలూయా వెల్లటపరచబోతున్నారు, విడుదల చేయబోతున్నారు, అద్భుత కార్యం చేయబోతున్నారు. హల్లెలూయా. కన్నీరు తొడచిన దేవుడు, విడుదల ఇచ్చే దేవుడు, ఆశ్చర్యమైన కార్యం చేసే దేవుడు. Thank you Jesus. మీకు గొప్ప కార్యం చేస్తారమ్మా, గొప్ప కార్యం చేస్తారయ్యా. మీ సమస్యల నుంచి దేవుడు విడుదల చేస్తారు. ప్రార్థన చేస్తామా? హల్లెలూయా. ఇది ఉదయం ఒక మాట. హల్లెలూయా అన్న వాక్య వాక్య ప్రకారం దేవుడా, యో ఆయన రాజ్యమును నీతిని వెతకడానికి కృప దాకా మాకు దయచేయండి. ఎలా కట్లన్నింటి నుండి విడుదల దయచేయండి. ఇప్పుడు ఎంతమంది కన్నీరుతో, ఎంతమంది వేదనతో, ఎంతమంది వ్యాధితో, ఎంతమంది దుఃఖముతో, ఎంతమంది పోరాటముతో, ఎంతమంది హల్లెలూయా పలు విధమైన సమస్యలతో ఇప్పుడు ఈ వాక్యం విని కూర్చున్నారో స్వామి, ప్రతి ఒక్కరి పైన మీ అభిషేకం కుమ్మరించబడునుగాక. హల్లెలూయా. ఆశ్చర్యమైన కార్యం చేయండి ఇప్పుడే అయా స్తోత్రం. ఈ ఉదయకాలం దేని కొరకు సిద్ధపడుతున్నారో, ఒక జాబ్ కొరకు, ఒక ఇంటర్వ్యూ కొరకు, ఒక పెళ్లి సంబంధం కొరకు, ఒక కొనుక్కోవడానికి కొరకు, ఒక ల్యాండ్ అమ్మడానికి కొరకు, దేని దేనికలా మరి హల్లెలూయా బయలుదేరి ఉన్నారో వాళ్ళందరినీ దేవుడా ఆశీర్వదించండి ప్రభువా. ఈ రోజంతా మంగళకరంగా, మనోహరంగా, మహిమకరంగా ఓ మహత్వమైన కార్యం జరగడానికి, హల్లెలూయా ఆశ్చర్యమైన కార్యం జరగడానికి మీ సహాయం చేయండి ప్రభువా.
కృప లోపల భద్రపరచండి, ఆశీర్వదించండి, బలపరచండి. నజరేయుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని నిండుగా మెండుగా దీవించునుగాక. మీ కొరకు ప్రార్థన చేయడానికి స్తోత్రం. ప్రార్థన అవసరాలు ఏమైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి ప్రార్థన యోధులు వేచి ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవిస్తారు. ఈ పరిచర్యను మీరు హత్తుకోండి, ఈ పరిచర్యను ఉత్తరించండి, ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. మాతో కలిసి ఓ స్తోత్రం పరిచర్య చేయడానికి తప్పికే దాహం కలిగి ఉంటే సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. Amen, amen, amen. God bless you.
Watch చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పక బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.